అన్ని వసతులతో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. తాత్కాలికంగా దీనికోసం అనువైన ప్రైవేటు భవనాన్ని చూడాలని సూచించారు. కళాశాల నిర్మాణానికి 5 ఎకరాల స్థలాన్ని కేటాయించామని, భవన నిర్మాణాన్ని కూడా త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. ప్రస్తుతం ఉన్న డిగ్రీ కళాశాలకు వసతి సరిపోకపోవడంతో కొత్త భవనాన్ని చూడాలని ఇటీవల జరిగిన డిఆర్సీ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. ఈ మేరకు కొత్త భవనం కోసం పట్టణంలోని పశుసంవర్ధక శాఖ కేంద్ర కార్యాలయ భవన సదుపాయాన్ని కలెక్టర్ అంబేద్కర్ పరిశీలించారు. 3 అంతస్తుల్లోని ప్రతి గదిని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి డిగ్రీ కళాశాల ఏర్పాటుకు అవసరమైన గదులు, వసతులు అక్కడ అందుబాటులో లేవని నిర్ధారించారు. డిగ్రీ కళాశాల భవనం కోసం ఇప్పటికే వేణుగోపాలపురం వద్ద 5 ఎకరాలను కేటాయించడం జరిగిందని, భవన నిర్మాణానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశామని తెలిపారు. ఇక్కడ తాత్కాలిక గదుల నిర్మాణానికి 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని అన్నారు. దీనిపై ఉన్నత విద్యాశాఖ డైరెక్టర్ నారాయణ భరత్ కుమార్ గుప్తాతో మాట్లాడారు. ప్రస్తుతానికి ప్రైవేట్ అద్దె భవనానికి కళాశాలను తరలించాలని, అద్దె మంజూరు చేస్తామని డైరెక్టర్ హామీ ఇచ్చారు. ఈ మేరకు విద్యార్థులకు అన్ని వసతులతో తగినంత విశాలమైన ప్రైవేటు భవనాన్ని గుర్తించి ప్రస్తుతం సంస్కృత కళాశాలలో నడుస్తున్న డిగ్రీ కాలేజీను దానిలోకి తరలించాలని స్థానిక అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.